తెలంగాణలో జీఎస్టీ స్కామ్ కేసు సిఐడికి బదిలీ అయింది. ఆరోపణలు ఎదుర్కొంటోన్న మాజీ సీఎస్ సోమేష్ కుమార్ చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తోంది. ఈ కేసులో ఇప్పటికే ఆయనపై కేసు నమోదు కాగా మరికొంతమందికి సీసీఎస్ పోలీసులు నోటీసులు ఇవ్వనున్నారు.
జీఎస్టీ కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో సోమేష్ కుమార్ ని పోలీసులు 5వ నిందితుడిగా చేర్చారు. సోమేష్ కుమార్ ప్రమేయంపై సీసీఎస్ పోలీసులు ఇప్పటికే ఆధారాలు కూడా సేకరించారు. 75 మంది పన్ను చెల్లింపుదారులు కార్యకలాపాల వివరాల్ని నిందితులు ఉద్దేశపూర్వకంగా ఆన్లైన్లో కనిపించకుండా చేసినట్లుగా తెలుస్తుంది. ఈ కేసులో సోమేష్ కుమార్ తో పాటు పలువురిపై సీసీఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. పన్ను ఎగవేతకు నిందితులు సహకరించినట్లుగా పోలీసులు గుర్తించారు. కమర్షియల్ ట్యాక్స్, ఐఐటి హైదరాబాద్ మధ్య జరిగే లావాదేవీల్ని కూడా పక్కదారి పట్టించినట్లుగా తేల్చారు. హైదరాబాద్ ఐఐటి సాఫ్ట్వేర్లో సమాచారాన్ని స్పెషల్ ఇనిషియేటివ్ వాట్సాప్ గ్రూప్కి చేరే విధంగా ఆదేశాలు జారీ అయ్యాయని, ఆ గ్రూప్లో మాజీ సీఎస్ సోమేష్ కుమార్ కూడా ఉన్నట్టు గుర్తించారు. తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ పన్ను ఎగవేత ద్వారా కమర్షియల్ ట్యాక్స్ కి 1000 కోట్ల రూపాయలు నష్టం జరిగినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరో 11 ప్రైవేట్ సంస్థలు 400 కోట్ల రూపాయల వరకు పన్నులు ఎగ్గొట్టినట్టుగా గుర్తించారు. ఈ కేసులో మరికొంతమందికి సీసీఎస్ పోలీసులు నోటీసులివ్వబోతున్నారు. అయితే దీనిపై అసెంబ్లీలో చర్చ జరగాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. అసెంబ్లీలో చర్చ తరువాతే కేసులో అరెస్టులు జరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఈ కేసులో మాజీ సీఎస్ సోమేష్ తో పాటు వాణిజ్య పన్నుల శాఖ additional commissioner Visweswararao, deputy commissioner A Sivaramaprasad, assistant professor Shobhan బాబుపై case నమోదైంది. సీసీఎస్ లో commercial tax commissioner Ravi Kanuri ఫిర్యాదు మేరకు ఈ కేసు ఫైల్ చేశారు. ఇక ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ చెల్లింపుల్లో 1000 కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. నకిలీ ఇన్వాయిస్లు సృష్టించి నిందితుడు మోసాలకు పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. లబ్ధి పొందిన కంపెనీల జాబితాలో రాష్ట్ర బెవరేజెస్ కార్పొరేషన్ ఫోరెన్సిక్ ఆడిట్లో ఈ వ్యవహారం మొత్తం వెలుగుచూసింది. మాజీ సీఎస్ సోమేష్ సూచనలతోనే సాఫ్ట్వేర్లో మార్పులు చేసినట్టుగా తెలుస్తోంది. స్కామ్ కి పాల్పడ్డ నిందితులపై IPC 406, 409, 120B IT act కింద కేసులు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి త్వరలోనే అధికారులకు నోటీసులిచ్చి విచారణ చేయబోతున్నారు. ఈ స్కామ్పై ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటన చేయనున్నట్టు సమాచారం.